హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మటన్తో మునక్కాయ పులుసు అండి. చాలా సూపర్గా ఉంటుంది, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మనం కావాల్సింది పావు కేజీ మటన్, ఒక 4-5 మునక్కాయలు, ఒక 2-3 టమాటాలు, ఒక 2 ఎర్రగడ్డలు, 4 పచ్చిమిర్చి, కొంచెం చింతపండు. అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అండి. అదైతే నీట్గా కడిగేసి నానబెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే మనం స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ అయితే వీటెక్కాక మనం ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకుందాం, ఒక అర టీ స్పూన్ జీలకర్ర. ఈ మటన్ పులుసు నోటికి ఏది రుచిగా తినబుద్ధి కానప్పుడు చేసుకుంటే కమ్మగా తినేసేయచ్చండి. ఆ అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర కూడా అట్లా దోరగా వేగిపోయాక కొంచెం మెంతులు, ఆ మెంతులు కూడా ఇట్లా బాగా వేగని చేసుకున్నాక కొంచెం కరివేపాకు, ఆ కరివేపాకు కూడా చిట్టపట్టలాడాక మనమైతే సన్నగా తరిగిన ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, మీ ఇష్టం అండి, పులుసుకి తగ్గట్టు ఎన్ని ఎర్రగడ్డలు వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే చిన్న సైజు ఎర్రగడ్డలు ఒక 3, ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. టమాటాలు కూడా ఒక చిన్న 4 తీసుకున్నానండి. మీరు ఒక 2 ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకున్నా కూడా నోటికి అనేది పులుసు చాలా బాగుంటుంది అనమాట. ఏమి ఇన్నే వేయాలని ఏం లేదు, చాలా బాగుంటుంది. ఇట్లాగ ఎర్రగడ్డలు పచ్చిమిర్చి కూడా ఇట్లాగ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించేసుకోవాలి. మాకైతే అసలు ఇంటి పాలిట ఎక్కువగా జలుబులు జ్వరాలు చేసి తగ్గి నోరు అయితే అసలు ఏం బాగాలేదండి. ఏది తినాలన్నా అసలు దాని జోలికి పోబుద్ది కావట్లేదు. ఇట్లా మొత్తం పూర్తిగా జ్వరాలు జలుబులు అన్నీ తగ్గిపోయాక నోరు అయితే చప్పబడిపోయింది. అసలు మందులు మింగి అట్లా ఏం బాగోట్లేదు నాలుకని. ఇట్లాగా కొంచెం మటన్ మునక్కాయ పులుసు చేసుకొని నోటికి కమ్మగా తిందామని చెప్పి ఈ విధంగా చేసుకుంటున్నాం. ఇట్లాగా మనమైతే ఎర్రగడ్డ పచ్చిమిర్చి కూడా ఇట్లా బాగా దోరగా వేగిపోయాక ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవడం వల్ల మనకి పులుసు అయితే చాలా రుచి ఎక్కువ వస్తుందన్నమాట. ఇట్లా బాగా వేయించేసుకున్నాక ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న మటను, అంటే ఒక పావు కేజీ, మీరు ఎంతనా తీసుకోవచ్చండి, నేను పావు కేజీ తీసుకున్నాను. ఈ పావు కేజీ మటన్ని బాగా నీట్గా కడిగేసి ఈ విధంగా దీంట్లో వేసేసి ఒక 5 నుంచి 10 సెకండ్ల వరకు బాగా కలబెట్టి ఒక్క సెకండు అట్లాగా బాగా చూడండి, ఇట్లా దాంట్లో నీళ్ళు వచ్చే వరకు మొత్తం బాగా వేయించేసేయాలన్నమాట. ఆ ఎర్రగడ్డలతో పాటు దీనిని కూడా బాగా మగ్గనిచ్చేసేయాలి. తర్వాత మనం తీసుకున్న మునక్కాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ మునక్కాయ ముక్కలను కూడా ఈ మటన్తో పాటు ఒక్క నిమిషం అట్లాగా ఉడకనిచ్చేసుకోవాలి బాగా కలిపేసి.
ఈ కూర అయితే చాలా ఈజీ అండి చేసుకోవడం, తినడం అయితే ఇంకా ఈజీ అనమాట. అసలు నోటికి రుచి అయితే ఎంతో అసలు చెప్పలేమండి. అది చేసుకొని మీరు ఆ అనుభూతిని ఆస్వాదిస్తూ తింటే కానీ అర్థం కాదనమాట. అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, నచ్చింది మీకు, తప్పకుండా నచ్చుతుంది. ఈ విధంగా మూత పెట్టి మనం వేసిన మునక్కాయలను కూడా బాగా మగ్గని చేసుకోవాలి. ఆ మగ్గిన మునక్కాయల్లో మనం తీసుకున్న 4 టమాటాలని సన్నగా ఈ విధంగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాక మనం అయితే రుచికి సరిపడా ఉప్పు, అంటే దానికి మనం ఈ కర్రీకి సరిపడా ఉప్పు వేసేసి కొంచెం పసుపు పొడి, కొంచెం దానికి రుచికి సరిపడా కారం, ఈ రుచికి సరిపడా కారం ఉప్పులు కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అన్నీ వేసాక ఏమాత్రం కూడా గంటి పెట్టి కలబెట్టకుండా ఇట్లాగ మూత పెట్టేసి చూడండి, ఈ విధంగా మొత్తం మగ్గిపోతుంది అనమాట. ఈ విధంగా మగ్గటం వల్ల ఏంటంటే మనకి బాగుంటుంది పులుసు అనేది. ఇట్లా మొత్తం బాగా కలిపేసుకోవాలి. టమాటా అంతా మగ్గిపోయాక ఉప్పు, పసుపు, కారం అంతా ఈ మొత్తం మటన్కి మునక్కాయ ముక్కలకి బాగా ఇట్లా ఉడకనిచ్చేసి మొత్తం ఇట్లా బాగా మగ్గనిచ్చేయాలండి. చూడు, ఏ మాత్రం కూడా పచ్చిదనం అనేది మనకి మునక్కాయల్లో కానీ ఏమీ లేదు, మొత్తం ఉడికిపోయింది. మటన్ కూడా ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు మనమైతే పెద్ద సైజు నిమ్మకాయ చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదండి, అదైతే బాగా రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇది మూత పెట్టి ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు బాగా మనమైతే మూత పెట్టి మగ్గనిచ్చాలన్నమాట. అంటే మటన్ ఉడకాలి కదండి. ఇట్లాగన్నీ ఉడికిపోయాక మొత్తం సగ భాగము కూరంతా ఉడికిపోయాక ఇట్లాగా ఒక అరకప్పు చింతపండు రసాన్ని, ఒక అరకప్పు నీళ్ళని పోసుకున్నామంటే పులుపు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. మనకి ఏ మాత్రం పులుపు ఎక్కువ తక్కువ అస్సలు ఉండదండి, కరెక్ట్గా ఉంటుంది. చాలా మందికి పులుసులు చేసేటప్పుడు పులుపు ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం ఉంటుంది. ఈ విధంగా పులుసు ఎంత తీసుకుంటామో వాటర్ కూడా అంతే తీసుకున్నామంటే ఎవరికైనా కొత్తగా చేసే వాళ్ళైనా సరే పులుసు ఎంతో అద్భుతంగా ఇంట్లో అందరికీ నచ్చేటట్టు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం నీళ్ళు పులుపు కరెక్ట్గా పోసి ఇట్లాగా ఒక 5 నిమిషాలు మూత పెట్టి సన్న మంట పెట్టి సిమ్లో పెట్టేసి ఈ విధంగా బాగా ఉడకనిచ్చామంటే ఎంతో గుమగుమలాడే మటన్ మునక్కాయ పులుసు అయితే మనకి రెడీ అయిపోతుంది. నాకైతే ఈ పులుసు ఉడుకుతుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. అంత స్మెల్ అయితే అసలు ఈ జలుబులు జ్వరాలు తగ్గిన ముక్కుకే ఈ విధంగా స్మెల్ అయితే వస్తుందంటే మామూలు అయితే అసలు ఇంకా చెప్పక్కర్లేదు. ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు జలుబులు జ్వరాలు రాకపోయినా సరే ఒక్కసారి ఈ మటన్ మునక్కాయ పులుసు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకోవాలన్నంత రుచిగా అయితే మనకి నచ్చుతుంది. ఇది ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడు నాకైతే మా మటను మునక్కాయ పులుసు రెడీ అయిపోయింది. నేనైతే వేడి వేడి అన్నంలో వేసుకొని టేస్ట్ చేస్తా. మనకైతే మొత్తం కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకుందాం. మీరైతే ఫస్ట్ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఏమైనా కొత్త రకం వంటలు కావాలన్నా మనకి కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా మీకోసం అయితే చేస్తాను. మా ఛానల్ని అయితే మీరు ఫస్ట్ లైక్ చేసేయాలి. చూసారు కదా, ఎంతో రుచికరమైన మటన్ మునక్కాయ పులుసు మీకోసం అయితే రెడీ చేశాను. మటన్తో మనకి మామిడికాయ, మటన్తో చాలా ఐటమ్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. మీరు తప్పకుండా తెలుగింటి వంటలను కొట్టేసి మీకు ఏం కావాలో మటన్లో అవి అయితే చూడండి. ఏమన్నా ఇంకా కొత్తవి కావాలన్నా చెప్పండి, కామెంట్ బాక్స్ చేస్తాము. Thank you for watching.